Welcome to nine T V. నేను మీ రమణారెడ్డిని. ఈరోజు ఒక ప్రత్యేకమైన కథనం మీ ముందు తీసుకొచ్చేందుకు కూడా మేము ప్రయత్నించ ప్రయత్నం చేస్తున్నాం. ఏంటంటే నెల్లూరులో ఒకప్పుడు పాత రాజకీయాలు, పాత పెద్ద మనుషులు ఏదైతే ఉంటే నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేసేవాళ్ళు, ఎవరిని కూడా మోసం చేసే ఉద్దేశం ఉన్న వ్యక్తులు ఆ కాలంలో చాలా నిజాయితీగా ఉండేవి. ఇప్పుడైతే పూర్తిగా రాజకీయం మారిపోయింది, వ్యవస్థలు మారిపోయినాయి. అసలు ఈరోజున్న పార్టీలో రేపు దానికి ఇంకో పార్టీలో వెళ్ళిపోవడం, రాజకీయ విలువలు పూర్తిగా దిగజారిపోయినాయి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న వ్యక్తులు ఈ విధంగా ప్రవర్తిస్తుండడం పూర్తిగా ప్రజల వ్యతిరేకత, తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ప్రజలు ఓట్లేసి గెలిపించిన ఏదైతే వా డివిజన్లో సమస్యలు తీసుకుని ఆ డివిజన్ సమస్యలు పరిష్కరించాల్సింది పోయి ఈ రాజకీయాలు చూస్తుంటే ప్రతి ఒక్కరూ అసహించుకునే పరిస్థితి ఈరోజు ఉంది. నిన్న చూస నిన్న చూసాం మనం, ఏదైతే నిన్న అనిల్ కుమార్ యాదవ్ ప్రెస్ మీట్లో బొబ్బల శ్రీనివాస్ యాదవ్ ఏదైతే నగర అధ్యక్షుడు ఉన్నారో ఆయన నిన్న ప్రెస్ మీట్లో ఉన్నాడు. ఈరోజు చూస్తే తెలుగుదేశం పార్టీలో గెలిపిన పరిస్థితి. అలాగే మా కరీముల్లా అనే ఒక కార్పొరేటర్ ఉంటే ఆయన కూడా వైసీపీలో కొనసాగుతున్న పరిస్థితి, ఈరోజు తెలుగుదేశంలో గెలిపిన పరిస్థితి. ఇలాగా ఒకరి మీద రవిచంద్ర చూస్తే మొన్న చూస్తే ఫస్ట్ వైసీపీ, తర్వాత తెలుగుదేశం, మళ్ళీ వైసీపీ, ఈరోజు తెలుగుదేశం, ఇట్లా నాలుగు సార్లు పార్టీలు మారే పద్ధతి ఇది ఎట్లా అసలు నాయకులు ఎవరైనా ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, పూర్తి స్థాయిలో ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిత్వం ఉన్న మంచి మనుషుల్ని రాజకీయాలకు తీసుకొని వచ్చి వాళ్ళకి ఒక మంచి పద్ధతులు ఏదైతే సంస్కారము, అలాగే ఒక ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీకి వెళ్ళిపోయి ఇది ఒక మంచి సంస్కారవంతమైన ఇలాంటి రాజకీయాలు చూస్తుంటే ప్రతి ఒక్కరు చీకొడుతున్నారు. ఇట్లాంటి రాజకీయాలు పూర్తి స్థాయిలో ఎవరు దయచేసి చేయకండి. ఎందుకంటే విలువలు పోగొట్టుకుంటే రాజకీయాలు పూర్తిగా కలుషితం అయిపోతున్నాయి. ప్రజలు అసహించుకున్న పరిస్థితికి ఈరోజు నగర మన నగరంలో చూస్తున్నాం. గత నాలుగు రోజుల నుంచి కూడా రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, రోజు ఉదయం ఉన్న పార్టీలో ఉన్న వ్యక్తి మధ్యాహ్నానికి మారిపోతున్నాడు, మధ్యాహ్నం ఉన్న వ్యక్తి సాయంత్రానికి మారిపోతున్నాడు. ఈ విధంగా చూస్తుంటే కార్పొరేటర్ పరిస్థితి చూస్తుంటే చాలా డబ్బుల కోసమా లేకపోతే ఏంటి అనేది చూస్తుంటే అసహ్యం వేస్తుంది. అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగు వైసీపీ పార్టీ కావచ్చు, ఏ పార్టీకైనా కూడా ఇది మంచి పద్ధతులు కావనేది కూడా ప్రజలు చెప్తున్న మాట. ఈ ప్రజ దాదాపు ఇప్పుడు కొన్ని వందల మంది ప్రజలు ఏం చెప్తున్నారంటే, కనీసం మీరన్నా ప్రజలకు తెలిసే విధంగా చెప్పండి సార్, ఈ విధంగా పోవడం పట్ల రాజకీయాలు అసహ్య అసహ్యంగా అనిపిస్తుంది. ఒకప్పుడు పెద్దవాళ్ళు రాజకీయాలు చేస్తే పాతకాలం మనం చూ చూడొచ్చు. మనం దాదాపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కింద రాజకీయాలు విలువలు పాటించే వాళ్ళు, ఎవరికి ఎవరిని దూషించుకునే వాళ్ళు కాదు, ఎవరికి ఇట్లాంటి కిడ్నాప్లు లేకపోతే ఒకరిని బెదిరించడాలు ఇట్లాంటి ఎట్లాంటి ఉండే సంస్కారం పాతకాలంలో లేదు. ఈ కాలంలో చూస్తే పూర్తి స్థాయిలో కలుషితమైపోయిన పరిస్థితి. అయితే ఏ పార్టీ అయినా కావచ్చు, అది తెలుగుదేశం అయినా వైసీపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీలో అయినా సరే ఇలాంటి సంస్కృతి అనేది కరెక్ట్గా కాదు. ప్రతి ఒక్కరు అసహించుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైనా నాయకులు కొంతమంది వ్యక్తులను తీసుకునేటప్పుడు పూర్తి స్థాయిలో వాళ్ళకి పదవులు ఇచ్చేటప్పుడు సంస్కారం ఉన్న వ్యక్తుల్ని, లేకపోతే క్యారెక్టర్ పూర్తిగా మంచి క్యారెక్టర్ ఉన్న వ్యక్తుల్ని, ప్రజలకు సేవ చేసే ఉద్దేశం ఉన్న వ్యక్తుల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ప్రజలకి ఉపయోగపడేలాగా చేస్తే ఎంతో బాగుంటుంది అనేది కూడా ప్రజల నుంచి వస్తున్న పెద్ద వాదన. ఏది ఏమైనా ఈ మేయర్ విషయంలో పూర్తిగా గుణపాఠం, రాజకీయ నాయకులకు గుణపాఠం చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మనం నమ్మిన నమ్మిన వాళ్ళే మోసం మోసం చేసే రాజకీయాల కోసం ఇంత దిగజారు పోతున్న పరిస్థితి చూస్తుంటే అసహ్యం వేస్తుంది, ప్రతి ఒక్కరు తిట్టుకుంటున్న పరిస్థితి. ఇకనైనా కూడా పూర్తి రా రాజకీయ రాబోయే రోజుల్లో మంచి రాజకీయాలు, మంచి వాతావరణం, ఎవరినెవరు తిట్టుకోకుండా ఏదైనా నిజాయితీగా రాజకీయాలు చేస్తే బాగుంటుందని కూడా ప్రతి ఒక్కరి అభిప్రాయం. దాని దాని ప్రకారం ముందుకెళ్తే బాగుంటుంది అనేది కూడా నైన్ టీవీ ఈరోజు పూర్తి స్థాయిలో ప్రజల వాదనలు మీ ముందుకు తీసుకొచ్చి చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, నైన్ టీవీ ఆఫీస్ నుంచి నెల్లూరు.